ఒకప్పుడు మెగాస్టార్ chiranjeevi నా దేవుడు, నా ఆరాధ్యం, నా బ్రతుకు అని మెగా భజన చేయకుండా ఒక్క మీటింగ్ కూడా చెప్పని alluarjun ఏకంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ వైసీపీకి ప్రచారం చేసే స్థాయికి వచ్చేశాడు. అంతర్గతంగా ఉన్న mega family versus Allu family విభేదాలను రోడ్డు మీదకి లాగేశాడు. పుష్ప హిట్తో పాన్ ఇండియా ఇమేజ్ స్టార్డంతో మదపు టేనుగులా చెలరేగిపోతున్నాడనడంలో ఎటువంటి సందేహం లేదు అంటున్నారు మెగా అభిమానులు. అసలు అల్లు అర్జున్కు మెగా పదానికి దూరంగా సొంత కుంపటి ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నాడు? దీనిపై Deeksha Media special story మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. ఎప్పుడు ఒకరి మోచేతి కింద నీళ్లు తాగడం ఏంటి, ఒకటి కింద బతకడం ఏంటి? అల్లు ఫ్యామిలీ వల్లే chiranjeevi మెగాస్టార్ అయ్యాడు. అల్లు రామలింగయ్య గనుక chiranjeeviని అల్లుడిగా చేసుకోకపోతే మెగా ఫ్యామిలీ ఉండేది కాదు. ఇది అంతర్గతంగా అల్లు వారి మనోభావం. మొదట్లో తన ముఖం చూడడానికి, సినిమాలకు మెగా ఫ్యాన్స్ని రప్పించడానికి అందరిలాగే chiranjeeviని గట్టిగా వాడేసుకున్నాడు. చిరు మామయ్య, పవన్ మావయ్య నా ప్రాణం, నా గుండెకాయ అని మాయ మాటలు చెప్పి మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యాన్స్ను బుట్టలో వేసుకుని సినిమాలకు ఓపెనింగ్స్ సాధించేశాడు. ముఖానికి చేసుకున్న ఆపరేషన్ వల్ల కర్మకాలో లక్క కలిసొచ్చో సగం సినిమాలు పోయినా మిగిలిన సినిమాలు బాగా ఆడేశాయి. దీంతో తన అసలు రంగు మెగా ఫ్యామిలీకి చూపించసాగాడు. 4 సినిమాలు హిట్ అయి నలుగురు తెలుగు వాళ్ళు ఫ్యాన్స్ అయితేనే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమని ఫ్యాన్స్ కోరితే ఒక సభలో చెప్పను బ్రదర్ అంటూ తన టెంపరితనాన్ని ప్రదర్శించాడు అర్జున్. దీంతో మెగా ఫ్యాన్స్ ఒక్కసారిగా ఆగ్రహానికి గురై అల్లు అర్జున్ని ట్రోల్ చేయటం మొదలు పెట్టేశారు. దీంతో స్టైలిష్ స్టార్ నైన నన్ను మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేస్తారా అంటూ అప్పటి నుంచి వీలు దొరికినప్పుడల్లా మెగా ఫ్యామిలీ మీద, మెగా ఫ్యాన్స్ మీద తన అక్కసును వెళ్ళగక్కుతూనే ఉంటాడు. అప్పటి నుంచి alluarjun పేరు మీద fan అసోసియేషన్స్ ఎంకరేజ్ చేస్తూ సొంత ఫ్యాన్స్తో PR టీంలను ప్రిపేర్ చేసుకున్నాడు. ఒక్కొక్కరి చేతిలో పదుల సంఖ్యలో అకౌంట్లో పెట్టుకుని తనపై దాడి చేసిన వారిని తీవ్ర స్థాయిలో ఎదురు దాడి చేయటం, అలాగే Allu family mega family separate అని, అల్లు సభలకు హాజరయ్యే వాళ్ళు మెగా ఫ్యామిలీ పేరు కూడా తలవకూడదని కండిషన్లు పెట్టి మరీ సభలను నడిపిస్తూ ముందుకు వెళుతున్న alluarjun ఆంధ్రాలో అంతగా ఆడినటువంటి పుష్ప సినిమా లక్ తోడవడంతో ఉత్తరాది వారికి విపరీతంగా నచ్చేసింది. 4 సినిమాలు ఆంధ్రాలో ఆడితేనే చెప్పను బ్రదర్ అనే Allu hero pan India star అయ్యాక ఆగుతాడా? ప్రజారాజ్యం పతనానికి, కాంగ్రెస్లో విలీనం కావడానికి అల్లు అరవింద్ కూడా ఒక కారణం. ఈ విషయంపై pawankalyan క్లారిటీతోనే అల్లు ఫ్యామిలీని janasena పార్టీకి దూరం పెట్టేశాడు. అదే మంచిదైంది. పాన్ ఇండియా స్టార్ అయ్యాక ఒక మదపుటేనులాగా ఫీల్ అయి టెంపర్తనంతో వైసీపీ వాళ్ళు అడగకపోయినా వాళ్ళ తరపున వెళ్లి మరీ ప్రచారం చేసి మెగా ఫ్యాన్స్ కి పవన్ కళ్యాణ్కి ఒక మెసేజ్ పంపించేశాడు. అలాగే అల్లు ఫ్యాన్స్ కి తనను అభిమానించేవారు మాత్రమే తన వారని చెప్పకనే చెప్పేశాడు. బహిరంగంగా పలుమార్లు ఈ రకంగా బయటపడడం వల్లే అల్లు అర్జున్ను మెగా ఫ్యామిలీ హీరోలు తనవాడు అనుకోవటం లేదు. మెగా ఫ్యాన్స్ కూడా అదే విధమైన భావనలోకి వచ్చేశారు. దీనికి ఉదాహరణే బయట వాళ్ళు మన కోసం ప్రచారం చేస్తే వాళ్ళు మనవాళ్ళు, మనవాళ్ళు బయట వారి కోసం ప్రచారం చేస్తే మనవాళ్ళు కాదు అన్నట్లుగా nagababu చేసిన ట్వీట్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. వెంటనే తేరుకున్న అల్లు అరవింద్ pitapuram వెళ్లి పవన్ కళ్యాణ్ కు ప్రచారం చేసి పవన్ ను కలిసి chiranjeevi ద్వారా ఒత్తిడి తెప్పించి nagababu చేసిన ట్వీట్ ని తీసేయించడంలో సక్సెస్ అయ్యాడు. కానీ ఎన్నాళ్ళిలా? chiranjeevi పేరు చెప్పకపోతే ముఖం కూడా చూసేవాళ్లు కాదేమో. తన ముఖం చూడడానికి chiranjeevi కావాలి, పేరు సంపాదించడానికి chiranjeevi కావాలి, ఇమేజ్ పెంచుకోవడానికి chiranjeevi కావాలి, సినిమాల ప్రమోషన్లకు chiranjeevi కావాలి. ఇప్పుడు ఏదో లక్ కలిసొచ్చి పాన్ ఇండియా స్టార్ అయినంత మాత్రాన chiranjeevi అవసరం లేదా? గర్వంతో నేను మాత్రమే అనే తీరులో ఎవరు అడగకుండానే నాకు నేనుగా వైసీపీకి ప్రచారానికి వచ్చాను అని ప్రకటించుకునే స్థాయికి అల్లు అర్జున్ చేరుకున్నాడంటే ఆయన మానసిక పరిస్థితిని ఊహించుకోవచ్చు.
రవి సింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత 15 ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ 2019లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ 2024కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
నష్ట నివారణ కోసం ప్రెస్ మీట్ పెట్టి మరి నేను వైసీపీకి సపోర్ట్ చేయలేదని వ్యక్తిగతంగా శిల్పా రవి తెలియడం వల్లే ఆయనకు మద్దతు పలికానని వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. శిల్పాకి మద్దతు పలుకుతున్న సమయంలో నాకు నేనుగా ఎవరు అడగకుండానే, అది ముఖ్యంగా శిల్పా రవి అడగకుండానే వచ్చి ప్రచారం చేశానని చెప్పటం విశేషం. మరీ ముఖ్యంగా janasena జీవన్మరణ సమస్యతో పోరాడుతున్న 2024 ఎన్నికల్లో జనసేనకు మద్దతు పలకకుండా, janasena అభ్యర్థులను గుర్తించకుండా ఆంధ్రాలో వైసీపీకి మద్దతు పలకటం, బహిరంగంగా చెప్పను బ్రదర్ అనటం, తన ఫంక్షన్స్లో మెగా అనే పేరే చెప్పడానికి ఇష్టం లేనంతగా ఇన్సెక్యూరిటీలో అల్లు అర్జున్ బ్రతుకుతున్నాడా? nagababu ట్విట్టర్ను డీయాక్టివేట్ చేయటం వల్ల, alluarjun ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఈ సమస్య తీరిపోయిందా? అల్లు అర్జున్ బిహేవియర్ పైన మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.